అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు కోల్పోయిన డబ్బు మీ దగ్గరికి తిరిగి రావాలన్నా, లేదంటే అప్పు ఎవరికైనా ఇచ్చున్నాము, నమ్మి కదా ఇచ్చాము, వాళ్ళైనా మాకు హ్యాండ్ ఇచ్చేస్తున్నారు, ఒక రూపాయి కూడా తిరిగి ఇవ్వడం లేదు, మేమే వేరే వాళ్ళ దగ్గర అప్పు ఇచ్చి లేదంటే హామీలు ఇచ్చి డబ్బులు తెచ్చున్నాము, వాళ్ళకి మేము ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి, వాళ్ళకి మేము ఎక్కడి నుంచి డబ్బు కట్టాలి, ఎందుకు వీళ్ళు ఇలా మమ్మల్ని మోసం చేస్తున్నారు అని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఒకరిని నమ్మి మనం డబ్బులు ఇచ్చామంటే తిరిగి వాళ్ళు ఇచ్చేంత వరకు మనకు ఆ టెన్షన్ అనేది మన మనసులో ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు 1000 2 రూపాయలు అయితే ఎట్లా కూడా అడ్జస్ట్ చేయొచ్చు, కానీ కొంతమంది లక్షలు తీసుకుని ఉంటారు, కొంతమంది వేలు తీసుకుంటారు అనమాట. అవన్నీ ఇవ్వాలి అంటే అందరికీ సాధ్యం అవుతుంది కదండి. ఎందుకంటే నమ్మి నమ్మకంతో కొంతమందికి మాత్రమే డబ్బు అనేది ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళతో మనం క్లోజ్గా మూవ్ అయ్యి నాకు నమ్మి డబ్బులు తీసిస్తావా వాళ్ళ దగ్గర అని చెప్పి ఇట్లా నమ్మించే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇప్పుడున్న ఈ లోకంలో ఇంకా చాలా ఎక్కువగా ఉన్నారు, ఫ్రాడ్స్ కూడా చాలా ఎక్కువ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బు విషయంలో మాత్రము. ప్రతి ఒక్క దగ్గర ఇప్పుడు మాత్రము మోసాలు అనేటివి జరుగుతూనే ఉన్నాయన్నమాట. మోసపోయి బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటప్పుడు మీరు డబ్బుల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అది తెలిసిన వాళ్ళైనా సరే, తెలియని వాళ్ళైనా సరే, మన బంధువులైనా సరే గుర్తుంచుకోవాలి. డబ్బుల దగ్గరే మనకి గొడవలు పడతాయి, మన బంధం కూడా మనకి దూరం అయిపోతుంది. నమ్మిన వాళ్ళే మనకి వెన్నుపోటు పొడుస్తారు. ఈ ఒక్క డబ్బే మనల్ని దిగజార్చేస్తుంది అనమాట. అది ఇప్పటి వరకు మంచిగా ఉన్న మనల్ని ఒక్కసారిగా కిందకి లాగేస్తుంది. అసలు దాని నుంచి మనం కోలుకోవడం చాలా కష్టపడాలి. అలాంటి ఉచ్చులో మనం ఇరుక్కోకూడదు. మనం మంచిగా ఉండాలి అని అనుకుంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటేనే మనకు మంచిది. కొంతమంది కొన్ని యాప్స్లో Money అనేది ఇన్వెస్ట్ చేసాం ఇట్లా పోయింది, కొంతమంది మమ్మల్ని ఫ్రాడ్ చేశారు, ఇలా Money పోయిందని చెప్పి ఎట్లా బాధపడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయదు ఫ్రెండ్స్. ఒకటే గుర్తుంచుకోండి, ఎవరో డబ్బులు అడిగారని చెప్పి ఊరు పేర్లు ఏం అడ్రస్ ఏం తెలుసుకోకుండా వేయడం ముమ్మాటికి మన తప్పే అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మనం ఎవరికైనా అప్పు ఇచ్చామో ఆ డబ్బు మనకు తిరిగి రావాలి అనుకున్నా, లేదు అంటే రావాల్సిన బాకీలన్నీ వసూలు చేసుకోవాలి, ఎలా అయినా సరే మాకు రావాల్సిన డబ్బు వాళ్ళకి రావాలి అనుకుంటున్నప్పుడు ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. నేను మొన్న ఒక పరిహారం అయితే పెట్టానండి. అది కొంతమందికి నచ్చుండొచ్చు, కొంతమంది నాకు కామెంట్ అయితే చేశారనమాట. ఇంకాస్త ఈజీగా ఉంటే చెప్పండి అని. ఈ పరిహారం మాత్రం చాలా సింపుల్గా ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటినండి. ఒకటి మీరు ఇంట్లో యూజ్ చేసే వాటినే చెప్తానన్నమాట. బయట ఎక్కడా కూడా మీరు అస్సలు కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పేవి ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయి. ఇవి లేని వాళ్ళు అంటూ ఎవ్వరూ కూడా ఉండరు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయి. అందుకే మీకోసమే సింపుల్గా ఈజీగా ఈ ప్రాసెస్ అయితే ఉందండి. కాబట్టి నమ్మకంతో ఒకసారి చేయండి, డెఫినెట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఆ పరిహారం ఏంటి, ఏం చేయాలి, దానికి అసలు ఏమేం కావాలి, అది ఏంటి అని చెప్పి మనం ఇప్పుడు ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మనకి ఒకరు, మనం ఎగ్జాంపుల్కి నేను ఎవరికైనా డబ్బులు ఇచ్చాను అనుకోండి, ఇతరులు మా పక్క వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, వాళ్ళు మనం ఎక్కువగా స్ట్రెస్ చేయకూడదు అనమాట. స్ట్రెస్ చేయకుండానే ఆ భగవంతుడికి మన కోరికలు మనం చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకే భగవంతుడు ఆ బుద్ధిని కలిగిస్తాడనమాట. ఎక్కువగా మనం స్ట్రెస్ చేయడం వల్ల ఏంటి అంటే వాళ్ళు ఇంకాస్తగా నువ్వేమైనా చేసుకోబో, నేను ఎందుకు ఇస్తాను అని చెప్పి అంటుంటారు. కొంతమంది బాండ్ పేపర్స్ అయితే రాసుకుంటారు, అలాంటి వాళ్ళకి ప్రాబ్లం ఏమి ఉండదు. అలా లేకుండా తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి బాండ్ పేపర్స్ లేకుండా చేతికి డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు తిరిగి సమాధానం ఇచ్చేది ఏంటి అంటే, నువ్వు నాకు డబ్బు ఇచ్చినట్టు ప్రూఫ్ ఏంటి, అసలు నువ్వెవరో నేనెవరు, నేను నీ దగ్గర డబ్బులు తీసుకున్న ప్రూఫ్ అసలు ఉందా, నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి మనల్నే వాళ్ళు తిరిగి బెదిరించే అంత సిచ్యువేషన్ మనకు వచ్చేస్తుంది. అది ఎలాంటి సమయంలో మనం వాళ్ళని పదే పదిగా డబ్బు ఇవ్వు ఇవ్వు అని స్ట్రెస్ చేసినప్పుడు ఇట్లాంటివి వస్తుంటాయి అన్నమాట. ఒకవేళ బాండ్ పేపర్ ఇచ్చి స్ట్రెస్ చేస్తూ ఉన్నామంటే ఆ డబ్బులు వాళ్ళు మనకి తిరిగి ఇచ్చిన తర్వాత ఆ బంధం అనేది అక్కడ నిలబడదు. ఇది నేను 100% గ్యారంటీ ఇవ్వగలనండి. నేను చాలా మందిని కూడా చూస్తున్నాను, అందుకే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను అనమాట. మరి మన డబ్బుల్ని మనం ఎలా తిరిగి రాబట్టుకోవాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తూ మీరు అప్పుడప్పుడైనా డబ్బులు అనేది వాళ్ళని అడుగుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఏం చేయాలి అని అంటే మీరు ఒక 5 లవంగాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. అవి విరిగిపోయి అట్లా ఉండకుండా నీట్గా ఉన్నవి ఒక మంచి 5 లవంగాలు అయితే తీసుకొని ఒక 3 స్పూన్లు కానీ లేదా 5 స్పూన్లు కానీ బియ్యం అండి. అందరూ యూజ్ చేసేవి కదండి లవంగాలు బియ్యం అనేటివి. రైస్ ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయి, లవంగాలు కూడా ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటాయి అనమాట. 5 లవంగాలు, 3 స్పూన్లు కానీ 5 స్పూన్లు కానీ మీ ఇష్టం అండి, ఏదైనా మీ చాయిస్. బియ్యం అనేది వేసి అది ఎందులో వేయాలి అని అంటే ఒక ఎల్లో కలర్ క్లాత్ అండి, పసుపు కలర్ క్లాత్ అనేది మీరు యూజ్ చేయండి. ఏదైనా బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి, అది ఒక పసుపు కలర్ క్లాత్ మీ అరచేయి అంత ఉండేది తీసుకొని అందులో 5 లవంగాలు, 5 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ బియ్యం వేసి దాన్ని ఫస్ట్ మీరు మూట కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కట్టుకొని అమ్మవారి ముందు కానీ ఉంచుకొని మీరు అందులో వేసే పని అయితే 5 యాలకులు కూడా వేసుకోవచ్చండి, చాలా మంచిది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది కాబట్టి 5 యాలకులు, 5 లవంగాలు, 3 స్పూన్లు కానీ 5 స్పూన్లు కానీ బియ్యం వేసి దాన్ని ఒక ముడుపులాగా కట్టి లక్ష్మీదేవి అమ్మవారి ముందు కానీ Varahi అమ్మవారి ముందు కానీ ఉంచి ఆ మూటకి సాంబ్రాణి ధూపం అనేది వేసుకొని మీ బీరువాలో కానీ లేదా మీ గల్లాపెట్టలో కానీ ఉంచుకొని ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఈ ముడుపు కట్టుకున్న తర్వాత మీరు చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే శ్రీ గణేశ రుణం చింది వరేణ్యం హుం నమః ఫట్ అన్న ఈ మంత్రాన్ని చెప్పుకోవాలని ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. శ్రీ గణేశ రుణం చింది వరేణ్యం హుం నమః ఫట్. శ్రీ గణేశ రుణం చింది వరేణ్యం హుం నమః. శ్రీ గణేశ రుణం చింది వరేణ్యం హుం నమః ఫట్ అన్న ఈ మంత్రాన్ని ఒక 3 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్, సరిపోతుందన్నమాట. ఇలా మీరు చెప్పుకోవడం వల్ల ఏంటి అంటే మీకు దైవ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, మీకు రావాల్సిన డబ్బు అనేది చాలా తొందరగా మీ దగ్గరికి వస్తుందన్నమాట. ఇట్లా మీరు పరిహారం చేసి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకోవడంలో వాళ్ళకై వాళ్ళకే బుద్ధి అనేది పుట్టి మీ డబ్బు మీకు తిరిగి అందిస్తారు. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎవరైతే మనకు డబ్బు అనేది తిరిగి ఇవ్వాలో వాళ్ళ పేరుని మనం నిద్రించే సమయంలో ఒకసారి చెప్పుకొని ఆ భగవంతుడికి వాళ్ళ నుంచి మాకు డబ్బు అనేది త్వరగా రావాలి అని చెప్పి మీరు ఒకసారి అనుకోండి ఫ్రెండ్స్. ఇలా మీరు చేసి చూడండి. అది మరి ఎన్నిసార్లు చేయాలి వారానికి అంటే ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదండి, బుధవారం రోజు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రోజే కదండి బుధవారం, ఈ రోజు మిస్ చేసుకున్నాము అంటే లేదంటే ఏదైనా శుక్రవారం కానీ లేదా నెక్స్ట్ Friday నెక్స్ట్ బుధవారం కానీ ట్రై చేసి చూడండి. వినాయకుడికి బెల్లం కానీ లేదా మీకు చేతనైనంత నైవేద్యం అనేది సమర్పించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అయితే దొరుకుతుంది. మీరు కోరుకున్నంత ధనం మీ దగ్గరికి అయితే వస్తుంది. అది కూడా అతి కొద్ది సమయంలోనే అన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ యాలకులు, లవంగాలు, బియ్యంతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూస్తారో వారికి డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, పీరియడ్స్ ఏమైనా ఉన్నప్పుడు అసలు చేయొద్దండి. ఎందుకంటే భగవంతుని దగ్గర మనం చేస్తున్నాం కాబట్టి, అది కూడా వినాయకుడికి పూజ చేస్తున్నాం కాబట్టి చాలా నిష్టగా నియమంగా చేస్తేనే మనకు మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ పరిహారం చేసి ఆ మూటను మీరు నేను చెప్పిన విధంగా చేసి తరువాత ఈ మంత్రాన్ని కనుక పఠించినట్లయితే డెఫినెట్గా మీరు ఎంత డబ్బైనా ఎవరైతే మీకు ఇవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళంతటా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీకు ఇవ్వాల్సిన డబ్బుని మీ చేతిలో పెట్టి మరీ వెళ్తారనమాట. అంత శక్తి ఈ మంత్రానికి, అలానే ఈ పరిహారానికి. అంతకన్నా ఎక్కువ శక్తి మనకి అంటే మన నమ్మకానికి ఉండాలండి. నమ్మకానికి మాత్రం మనం ఎక్కువ నమ్మి ఏ పని అయితే చేస్తామో అందులో ఖచ్చితంగా సక్సెస్ మనమే సాధిస్తాము, విజయం అనేది సాధిస్తామన్నమాట. నమ్మకంతో ఒకసారి ఏదైనా ప్రయత్నించి చూడండి. ఒక చిన్న మంత్రం కానీ లేదంటే పరిహారం ఏదైనా సరే డెఫినెట్గా మనకి బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఈ పరిహారం మీ అందరికి ఎంతో బాగా యూజ్ అవుతుంది. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి, డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.